ఇక నెంబర్ 2 ఎవరు ఇందులో లిక్కర్లో gang war Kasireddy versus Vijayasaireddy. ఇప్పుడు మరి కసిరెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన ఇప్పుడు ఏసీబీ కోర్టులో విజయవాడలో హాజరుపరిచారు. అయితే కసిరెడ్డి తరపున వైఎస్ఆర్సీపీ పార్టీ జనరల్ సెక్రటరీ ఎవరైతే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆయన ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తున్నారు. అట్లాగే దుష్యంత్ దువే గారు కూడా వచ్చినట్లున్నారు. ఇటువైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వానికి చెందినటువంటి వాళ్ళు కూడా ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తున్నారు. ఈ రెండు కేసులు ఆర్గ్యుమెంట్స్ వాళ్ళిద్దరు వాదనలు జరుగుతున్నాయి. మరి అరెస్టు రిమాండ్ అవుతుందా లేదా అనేటువంటి తెలియదు. ఇప్పుడు వీళ్ళ ఆర్గ్యుమెంట్స్ అయిన తర్వాత న్యాయమూర్తి గారు డెసిషన్ ఇచ్చేస్తారు. సరే, ఆయన రిమాండ్కి వెళ్తే ఆయన మళ్ళీ కస్టడీ పిటిషన్ వేసి కస్టడీకి తీసుకుంటారు. లేదు బెయిల్ ఇస్తే కసిరెడ్డి బయటికి వచ్చి ఒక మీసం మెలేసి బయటకు వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇది జరిగేది. సరే, ఇంతవరకు ఓకే. అలా కాకుండా అంటే ఇప్పుడు ఇక్కడ ఈ కసిరెడ్డికి సంబంధించినటువంటి దాంట్లో ఎవరైతే వాసుదేవరెడ్డి గారు ఇచ్చిన ఇన్ఫర్మేషను, సత్యప్రసాద్ ఇచ్చిన ఇన్ఫర్మేషను, అట్లాగే విజయసాయిరెడ్డి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ డేటా ప్రకారంగా ఆయన ఇన్వెస్టిగేషన్ కనుక చేస్తే ఆయన ఎవరెవరితో ఏమేమి చేశాడు, ఎవరెవరికి ఎక్కడెక్కడికి డబ్బులు వెళ్ళినాయి అనేటువంటివి మొత్తంగా డేటాతో సహా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇక్కడ కసిరెడ్డికి ఎవరైతే ఇటీవల ఒక టీం వర్క్ చేసిందో ఈ డబ్బులు కలెక్షన్స్లో, నాకు ఆశ్చర్యకరంగా కనిపించినటువంటి అంశం ఏంటంటే బియాండ్ కాఫీ షాపుకు చెందినటువంటి సుధీర్ అని మనము అతనికి సంబంధించి అతని ఫోటో కూడా వచ్చినట్లుంది. అతను బియాండ్ కాఫీ షాప్ అని Hyderabad లో బంజారాహిల్స్లో ఒక కాఫీ షాప్ నడిపేవాడు. అతను తర్వాత చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏలూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇసుక శాండ్ సిండికేట్ మాఫియా మొత్తాన్ని అతను నడిపాడు. ఆ సిండికేట్ మాఫియాలో అతను చేసినటువంటి దందాలు, వాటికి సంబంధించినటువంటి గతంలో మనం విపరీతమైనటువంటి స్టోరీస్ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత అక్కడ అతని యొక్క వేధింపులు తట్టుకోలేక ఇసుక క్వారీలు తీసుకున్నటువంటి వ్యక్తి కూడా ఒక కుటుంబం సూసైడ్ చేసుకొని చనిపోయింది. మరి అలాంటి సుధీరు ఆ రోజు మరి ఆ ప్రభుత్వం అంత కీలకంగా చక్రం తిప్పాడు అనేటువంటిది, మరి దీంట్లో కూడా ఈ లిక్కర్ దాంట్లో కూడా అతను అంత కీలకంగా ఉన్నాడు అనేటువంటిది ఇప్పుడు బయటకు వచ్చింది. మరి ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో, ప్రజల యొక్క సొమ్ములని, ప్రజల యొక్క సంపదని కొల్లగొట్టేందుకు, దోచుకునేందుకు, దురాక్రమణ చేసేందుకు ఈ మూకలు ఇంకా ఏ స్థాయిలో ఎక్కడెక్కడ ఉన్నాయో అనేటువంటివి తీసి వాళ్ళందరినీ కూడా ఇక ఇప్పుడు అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రక్రియ జరగబోతుంది. దీంట్లో చాలామంది ఇప్పుడు కనపడుతున్నటువంటి వాళ్ళు కాకుండా కనపడనటువంటి వాళ్ళ యొక్క చరిత్రలు కూడా ఇప్పుడు రాబోతున్నాయనేటువంటిది అర్థమవుతుంది. సరే, కసిరెడ్డితో పాటు ఇప్పుడు తేలాల్సినటువంటి అంశం ఏంటంటే కసిరెడ్డి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎలా చేశారు, ఎక్కడెక్కడికి చేర్చారు, ఎవరెవరి దగ్గరికి చేర్చారు అనేటువంటిది రాబోతుంది. ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే చాలా నాకు ఆశ్చర్యంగానే ఉంది వాళ్ళు చెప్తున్నప్పుడు వింటే. ఒక ఈ డబ్బులు ఏదైతే క్యాష్ రూపంలో వచ్చినటువంటి డబ్బులు, అంటే ఏపీలో 5 సంవత్సరాల పాటు లెక్కర అమ్మితే 99,000 కోట్ల రూపాయలు, ఎంత 99,000 కోట్ల రూపాయలకి మద్యం అమ్మితే 650 కోట్ల రూపాయలు మాత్రం వైట్, మిగిలినటువంటి 88,300 కోట్ల రూపాయలు క్యాష్.
అవును. 99,000 కోట్లు. హ్మ్. కనీసం 1% కూడా లేదు.
ఆ క్యాష్ డబ్బులు మొత్తాన్ని కూడా దాన్ని డైవర్ట్ చేశారు.
హ్మ్.
అకౌంట్స్లో చూపించిన కొన్ని, అకౌంట్స్ చూపించకుండా ఉన్న కొన్ని. ఆ అకౌంట్స్ చూపించకుండా ఉన్నటువంటి అన్నీ కూడా ఏపీ నుంచి 2 ట్రక్కుల్లో, అంటే ప్రతి 15 డేస్కి ఒకసారి ఆ ట్రక్కుల్లో Hyderabad లో ఉన్నటువంటి నీలోఫర్ కాఫీ షాప్ పక్కన ఉన్నటువంటి ఒక అనిల్ రెడ్డి, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి కజిను, అనిల్ రెడ్డి గారి బిల్డింగ్ దగ్గరికి వచ్చాయి, లేదా అక్కడి నుంచి ఇంకో బిల్డింగ్ దగ్గరికి వీళ్ళందరూ తీసుకెళ్ళిన డబ్బులు, ఆ వచ్చినటువంటి డబ్బుల్ని ఎక్కడి నుంచి ఎంత వచ్చింది అనేటువంటిది ఒక ఇచ్చేసి, అక్కడ ఒక రూమ్ ఉండేదట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రూమ్ దగ్గర ఈ మిషన్ ఏదైతే మిషన్స్, ఈ cash counting machines ఉండేయట, అవి కూడా ఈ హైట్లో ఉండేయట.
Counting machines. హ్మ్.
వాటిని తీసుకొచ్చి అట్లా పెడితే అవతల పక్క అవతల వైపు ఇక హోల్, ఇది కౌంట్ చేయటం విసిరేయటం, రూమ్లోకి బండిల్స్ని కౌంట్ చేయటం విసిరేయటం, కౌంట్ చేయటం విసిరేయటం.
హ్మ్. హ్మ్. బండిల్స్. హ్మ్.
అంటే ఏ డిస్టిక్ నుంచి ఎంత వచ్చిందనేది ఆ డిస్టిక్ అతను అయిపోయిన తర్వాత అతను వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఇంకా ఎంత పెండింగ్ ఉందనేది చిన్న స్లిప్ మీద, అది కూడా ఒక చిన్న పేపర్ మీద, అంటే ఏది సిస్టంలో ఉండదట.
హ్మ్.
కౌంట్ చేయటం విసిరేయటం, కౌంట్ చేయటం విసిరేయటం, కౌంట్ చేయటం విసిరేయటం, కౌంట్ చేయటం విసిరేయటం, ఇట్లా చేస్తే ఆ రూమ్ మొత్తం ఒక 1 మంత్ ఈ కలెక్షన్ అంతా వచ్చేటప్పటికి రూమ్ అంతా రెండు వైపులు ఉండేదంట. ఒకవైపు ఇటువైపు ఇట్లా మిషన్ కౌంటింగ్ ఉండేదంట, అటువైపు ఒక మిషన్ కౌంటింగ్ ఉండేది. ఈ రెండు వేసేసేటప్పుడు అక్కడ పెద్ద గుట్టల్లాగా, పెద్ద పెద్ద గుట్టల్లాగా మొత్తము క్యాష్ కట్ల కట్టలు ఉండేయట.
హ్మ్.
తర్వాత నెల రోజులకే 27 రోజులు అప్పుడు వచ్చేటప్పుడు మళ్ళీ ఇది ఖాళీ చేయాలి కదా, మళ్ళీ ఖాళీ చేస్తే కదా మళ్ళీ వేయటానికి కుదిరేది.
హ్మ్. హ్మ్.
అందుకని అప్పుడు మళ్ళీ ఒక ముగ్గురు కలిసి టీం కలిసి లోపలికి వెళ్ళి ఉండి మొత్తం సర్దిచ్చేసి బ్యాగ్స్లో సర్దిచ్చేసి వాటిని మొత్తాన్ని ఇంకో దగ్గరికి ఇచ్చేసేవాళ్ళు. రూముల్లోకి బ్యాగుల్లో పెట్టడానికి వీలు లేక కౌంటింగ్ చెయ్యాలి, మళ్ళీ అది మళ్ళీ అక్కడ మిస్ అయిద్దానని అక్కడ మిషన్లో పెట్టి మిషన్లో కౌంట్ చేసి రూమ్లోకి ఇసిరేస్తే ఆ హోల్లో నుంచి అవి కట్ల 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 పెరిగిపోయి పెద్ద పెద్ద చిన్న సైజు కొండల్లాగా వచ్చేసినాయి అంట.
హ్మ్. ఒక పెద్ద ఇసుక దిబ్బల్లాగా అయిపోయినాయి. ఆ!
అట్లా తీస్తే ఒక నెలకు వచ్చేటప్పటికి అట్లా వాళ్ళు అట్లా చేసి తీస్తే ఇప్పుడు మనం 1 కోటి రూపాయలు బ్యాగ్ అంటే అంత సైజు ఉండిద్దండి.
కొండల్లాగా. అంతే కదా!
మరి దాంట్లో ఆ రూమ్లోకి వచ్చేటప్పటికి 70-80 కోట్ల రూపాయలు దాన్ని అట్లా చేసి పెట్టేవాళ్ళు. 70-80 కోట్లు అంటే ఒక రూమ్లో చూడండి ఎట్లా ఉంటాయో.
<chuckles> అంతే అదేదో.
అట్లా వాటన్నిటిని తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఎవరు డిస్పర్స్ చేయాలో వాళ్ళకి వెళ్ళిపోయాయట. మరి ఎక్కడికి వెళ్ళినాయో, ఆ డబ్బు ఏమైపోయిందో, ఆ కథ ఏందో తెలియదు.
హ్మ్.
కానీ ఇట్లాంటి వింతలు విచిత్రాలు అంటే ఎన్ని ఎవరు ఈ డబ్బంతా అక్కడ ఏపీలో మద్యం తాగినటువంటి వాళ్ళ డబ్బుని వాళ్ళకి నాసిరకమైనటువంటి మద్యం అమ్మి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేయటమే కాకుండా అత్యధికమైనటువంటి ధరలకు అమ్మి వాళ్ళ దగ్గర నుంచి అత్యధికమైన డబ్బులు ధరలకు అమ్మి దోచుకొని మళ్ళీ ఏదైతే ఆ అమ్మినటువంటి వాటిలో కొన్ని గవర్నమెంట్ లెక్క చూపించి కొన్ని గవర్నమెంట్కి లెక్క చూపించకుండా వాళ్ళ దగ్గర ఫోన్పే కానీ ఆన్లైన్ అమౌంట్లు తీసుకోకుండా ఓన్లీ క్యాషే తీసుకొని ఇన్ని రకాలైన పాపాలు చేసి ఇన్ని రకాలైన రూముల్లో డబ్బులు పెట్టి ఈ రకంగా డబ్బులు ఎత్తుకొని పోయిన తర్వాత ఇప్పుడు మరి అరెస్ట్ చేయకుండా ఎట్లుంటారండి?
ఓకే.
ఏమన్నా అదేం చేసినటువంటి నేరం చిన్నా చితక నేరం కాదు కదా.